Hi friends, welcome to Mounika kitchen. ఈరోజు స్పెషల్ ఏంటిది? పాస్తా.
మిల్లీ మేకర్లో టమాటా, బంగాళదుంప, ఉల్లిపాయ, క్యారెట్ వేసి రైస్ వండుతున్నాను. ఇది పసుపు, దీంట్లో పసుపు, ఉప్పు, కారం వేసి వేయించుతున్నా లైట్గా. ఇది కొంచెం గరం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా వేసా. కొంచెం బిర్యానీ పౌడర్.
చెప్పు చెప్పు.
ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాస్ నీళ్ళు పోసాను. ఇది రైస్ తొందరగా లేటుగా ఉడుకుతుంది ఇది, అందుకు వాటర్ కొద్దిగా ఎక్కువ పోసా.
ఐదు విజిల్ వస్తే రెడీ అయిపోయిందండి రైస్.
రైస్
పాస్తా రైస్ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి,
ఆడికెళ్ళి మా సినిమా హాల్ అండి.
పాస్తా రైస్ రెడీ అయిపోయింది.
పాస్తా రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఇదిగోండి అది.